చాలామంది మంది ప్రతి వారం కూడా అడుగుతుంది ఏంటంటే గరికపాటి గారిని ఒక్కసారి మాకు పరిచయం చేయండి మీ ఐ లో చెప్పని చాలా మంది అడగడం వల్ల సో మన గరికపాటి గారిని చాలా రోజు నుంచి విసిగించేశాను క్షమించాలి ఎందుకు ఎవరు ఎందుకు ఎవరు అని చెప్పని ఈ ఈరోజు వారిద్దరు దంపతులు ఎస్ కరెక్ట్ సో క్షమించాలి దయచేసి ఏమి అనుకోవద్దు సో వారిద్దరు దంపతులు కూడా ఈరోజు నాతో పాటు ఉన్నారు మరి మహా మహాసవసరాధారి అయినటువంటి గరికపాటి గారి రోజు మాతో పాటు మనతో పాటు ఉండడం మనం నిజంగా చాలా పుణ్యం చేసుకున్నామని చెప్పారు ముందుగా మీ ఇద్దరికీ కూడా దిల్సే వితాంజలి కార్యక్రమానికి స్వాగతం చెప్తున్నాను మీరు ఏంటి ఎప్పుడు స్వతహాగా కాస్త సీరియస్గా కోపంగా ఉంటారేమో అని నా అనుమానం మిమ్మల్ని చూసిన వెంటనే అయ్యో బాబు ఈయన ఎంత సీరియస్గా ఉన్నారేమిటా అని అనిపించింది నాకు అది మరి అధ్వరంలో ఏమైనా మార్పు వచ్చిందేమో నాకు తెలియదు కానీ ఈ మధ్యలో ఇదివరకు ఎప్పుడు నన్ను వేసే ప్రశ్న ఏంటంటే మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉంటారా అని అడిగేవాడు నిజమా ఇంట్లో కూడా ఇలాగే చమత్కారాలతో ఉంటారా ఎప్పుడు నవ్వుతూ ఉంటారంటే నేను సరదాగా ఏమైనా ఉంటే నక్క చోట ఓడ వేసి ఇంకో చోట గౌరీ కళ్యాణం వాడదు ఎక్కడున్నా మనిషి ఒకలాగే ఉంటాడు అందుకే నాకు అదే అన్న ఇప్పుడు మీరే అడుగుతున్నారు ఈ ప్రశ్న నిజంగా చాలా కోపంగా ఉన్నారు వచ్చినప్పటి నుంచి ఏమంటే పొద్దున్న ఇంట్లో ఏం జరిగిందో మీరు చెప్పండి ఎందుకు అలా ఉన్నారు వీళ్ళ కోపంగా ఉన్నారు అసలు ఆయన కోపంగా ఉండరు అంతేనా ఓహో గంభీరంగా ఉన్నారు కొద్దిగా కదా అంటే స్వతహాగా అలాగే ఉంటారా ఈ రోజు లేదు అలాగే ఉంటారు అంతే అది నిజం మనకి తక్కువ మాట్లాడతారు మన అవగాహనలో ఒక పొరపాటు ఏంటంటే సరదాగా ఉండకపోతే కోపంగా ఉన్నట్టు కాదు మనం అనుకుంటాం అనుకుంటాం చలుక్తులు వేస్తూ ఉండకపోతే ఆయన కోపంగా ఉంటారు అంటాం ఈ సరదాకి కోపానికి మధ్యలో గాంభీర్యం అనేది ఉంటుంది అంటే అవసరమైతేనే మాట్లాడటం ఆ చలుక్తి ఏదైనా అవసరమైతేనే వేస్తాం పనిగొట్టుకుని నవ్వించడానికి వేస్తే కృత్రిమంగా ఉంటుంది అది సహజంగా రావాలి కోపమైనా రావాల్సిందే కదా ఆ సహజ స్థితికి కృత్రిమంగా భిన్నంగా కృత్రిమంగా మనం ఉంటే తెలిసిపోతూనే ఉంటుంది ఎదుటి వాళ్ళకు కూడా గాంభీర్యం అనేది ఒకటి ఉంది ఆధ్యాత్మికతలో గాంభీర్యం చాలా ముఖ్యమైన విషయం శంకరాచార్య స్వామి శివానందలహర్లు చెప్తారు గాంభీర్యం పరిఖాపదం ఘన ధృతి ప్రాకార ఉద్యుద్ణ స్తోమశ్చాప్త పదం అంట భగవంతుడు మన మనసులో ఎప్పుడు ఉంటాడంటే గంభీరంగా ఉంటే ఉంటాడంట గాంభీర్యం అంటే లోతైన విషయం సముద్రం గంభీరం అంట సముద్రాన్ని గంభీరం హిమాలయం గంభీరం అనరు హిమాలయం ఉన్నతం అంట సముద్రం గంభీరం లోతయింది సముద్ర గాంభీర్యం అంటారు ధైర్యం వస్తే మేలుపర్వతని చెప్తారు లోతుతైన తత్వం అయితే గాంభీర్యం అని చెప్తారు నిజానికి నాకు తెలిసి నాకు లేనిది ఆ గాంభీర్యం నాకు ఆ గాంభీర్యం అలవాటు లేదు కానీ ఈ మధ్య ఒక ఏడెనిమిదేళ్లుగా నేను అలవాటు చేసుకుంటున్నాను ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతున్నప్పుడు గంభీరంగా ఉండాలి ఎదగాలి అన్నా ఉండాలి ఎదుగుతున్నా ఉండాలి ఇంకా చిల్లర మాటలు చిల్లర చరోక్తులు ఇంకా ఏదో పనిగట్టుకుని నవ్వించాలనుకోవడం ఇలా లేకపోతే ఏమనుకుంటారో అనుకోవడం లేకపోతే ఇంటికి ఎవరో రాగానే వారేదో అనుకునే విధంగా మనం ప్రవర్తించడం ఇవన్నీ ఉండవు గంభీర్యం అంటే ఆ గంభీర్యం అవసరం ఎందుకంటే పరికాపదం అని అర్థం అంటే మన హృదయం ఒక కోట గోడ కోట అనుకోండి మన హృదయం ఒక కోట ఆ కోటలోకి కోట అంటే దుర్గం కదా శివుడు దుర్గాధిపతి దుర్గాదేవి భర్త కదా అందుకని ఆ దుర్గాధిపతి అనే శివుడు దుర్గంలోకి రావాలి అంటే కోట చుట్టూ పరిఖ అగర్త ఉన్నట్టుగా మన చుట్టూ గాంభీర్యం ఉండాలి అంటే ఏంతో అంత సనువుగా మాట్లాడలేము ప్రతిదీ మాట్లాడడానికి వీలు లేదు అని అనుకోవడమే మంచిది అవి మాకు చూడగానే నెత్తిమి కూర్చోవాలనిపిస్తుంది అంటే గొప్పతన విషయం కాదు మనం అది ఎవరైనా ఒక చలోక్తులు విసిరే వాళ్ళకి చలోక్తులే పనిగా బతికే వాళ్ళకి హాస్యం మీదే హాస్యం మీదే వేదిక మీద కార్యక్రమాలు చెప్పేవాళ్ళకి అవసరమేమో నాకు తెలియదు కానీ ఒక ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తకి గాంభీర్యం చాలా అవసరం ఇక్కడ గాంభీర్యం ఏమవుతుందంటే లోతు కదా సముద్రం సముద్రంలో మీకు పగడాలు ఉన్నాయి రత్నాలు ఉన్నాయి మట్టి మశానం కూడా ఉంది లోపల తిమింగళాలు ఉన్నాయి ఏది బయటపడదు ఏముందో తెలియదు నిజానికి నాలో నేను గుర్తించిన లోపం ఏంటంటే ఆ గాంభీర్యం లేకపోవడం ఒక ఏడు ఎనిమిదేళ్ల క్రితం వరకు నాకు గాంభీర్యం తెలియదు బోళాగా మాట్లాడేయడం అన్నీ చెప్పాడు మన ఇంట్లో విషయాలు కూడా చెప్పేస్తాం ఈ మధ్య గమనిస్తే ఆవిడే ఉంటుంది ఆ విషయం ఒక ఐదు ఆరు బాగా తగ్గింది ఆ విషయం ఎందుకంటే అదేదో మనం మామూలుగా చెప్పేస్తున్నాం కానీ ఒకసారి బయటికి అది వ్యతిరేకంగా వెళ్ళిపోతుంది దాని ప్రభావాలు వేరుగా ఉంటాయి అది సహజంగా మాట్లాడడం బోలాగా మాట్లాడడానికి సహజంగా తీసుకునేవాడు తక్కువ మనకి పెద్దవాళ్ళు చెప్పే మాట ఒకటి ఉంటుంది నేను నువ్వు పొగుడుకోకు ఎవడు నమ్మడు నేను నువ్వు తక్కువ చేసుకోకు అదే నిజం అనుకుంటారని ఈ సూక్తి ఈ మధ్య నేను నాలుగైదు క్రితం చూశాను ఎక్కడో అమ్మో బాబు పొరపాటు చేస్తున్నావు అని గ్రహించాను ఏమైనా మనం మనకున్న విషయమే నేను సహస్రావధానంలో ఏడు వందల యాభై పద్యాలు అప్పగించాను అది వాస్తవం మాది అది లేకపోతే ఎందుకు ఇస్తారు నాకు ఆ విరుదం కానీ అలా ఆయన చెప్పుకోవాలంటే ఇంకెవరన్నా చెప్పవచ్చు కదా అని ఎవరిని పెట్టి చెప్పిస్తావా అంటే నిజం మనం మన గురించి మనం వాస్తవం చెప్పినా సరే పొగుడుకోవడం కింద భావిస్తాం అలాగే పోనీ అలాగే బోళాతనంగా నాకేమిటో అలా గరగల మాట్లాడం అలా మాట్లాడడం అలవాటు అంటే అంత ఆయన ఒప్పుకున్నారు కానీ అందుకే ఈ ప్రవృత్తులు ఎప్పుడైతే చూస్తున్నామో లోకాన్ని చూస్తుంటే మన వల్ల లోకం ఎదగడం అనేది ఒక అయితే లోకం వల్ల మనం కూడా ఎదుగుతాం ఒకని చూస్తున్న కొద్దీ కొన్ని అనుభవాలు వస్తాయి నాకు వచ్చిన అనుభవం ఏంటంటే మనకి గాంభీర్యం లేదు ఈ శివానందరాజులో శకం చదివినప్పుడల్లా నేను అది ఎత్తి పొడుస్తున్నట్టుగా ఉండేది నీవు ఉందా మిగిలిన అందులో ఉన్నాయి ఘన ధృతి వ్యాప ధైర్యంగా ఉండడం ఇంద్రియ నిగ్రహం ఉండడం ఇవి నాకు భగవంతుడు దేవాలు నాకు ఉన్నాయి గాంభీర్యం తక్కువ నాదు ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేయడం చెప్పేయడం చూపేయడం అందువల్ల గొడవలు ఏమి పెద్ద ఏం రాలేదు అది పెద్ద నాకు ఎప్పుడు సమస్యలు కానీ అనవసరంగా ఎందుకు మనం చెప్పాలి అసలు విషయం మన ఇంట్లో కావచ్చు మనం ఎవరితో పొద్దున్న కాసేపు మాట్లాడే ఆ మాటలు మనకి ఇంకోడతా చెప్పాల్సిన పని ఏంటి అసలు అది ఒకసారి వాళ్ళకి ఇబ్బంది కావచ్చు మనకి ఇబ్బంది కావచ్చు అందుకని గంభీరంగా ఉందాం నేను ఒక ఏడెనిమిది ఏళ్ళుగా ప్రయత్నం చేసి ఉంటున్నా ఆ గాంభీర్యాన్ని మీరు చూసుకోండి కరెక్ట్ చెప్పారండి కోపానికి గంభీరానికి మధ్య తేడా ఉంది గంభీర్యం మనిషి అలవాటు చేసుకోవాల్సిన లక్షణం ఎవరైనా ఆడామోగా ఎవరైనా కోపం అనేది సరికి ఎప్పుడైనా ఉండకూడదు ఇప్పుడు ఆయన చెప్పారు కాబట్టి అలవాటు చేసుకున్నానని నాకు అర్థమైంది నేను అనుకుంటున్నాను ఈయన మూడు పూట్ల జపం చేస్తారు ఆ అర్ధ గంట అర్ధ గంట చొప్పున అది చాలా లోతైన పుస్తకాలు చదువుతూ ఉంటారు ఆ విశ్లేషణ చేస్తూ ఉంటారు అది సహజంగా వచ్చింది అనుకున్నాను నేను నేనే ఈ పై ఈ శ్లోకాన్ని చూసి ఇలా నేర్చుకున్నాను అని చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది నాకు జనరల్గా మీ డే ఎలా స్టార్ట్ అవుతుందండి మంచి ఎంత ఎంతవరకు ఎక్కువ మంది అడిగిన పరిస్థితి ఐదున్నరకి లేస్తాను ఐదు ఇరవై ఐదు ఇరవైకి లేస్తాను ఎందుకంటే పది ఇరవైకి పడుకుంటాను సరిగ్గా సేపు ఏడు గంటల లెక్క మధ్యాహ్నం గంట లెక్క మధ్యాహ్నం ఒకటిన్నర రెండున్నర అందులో సాధారణంగా తేడా ఉండదు పది నిమిషాలు అటు ఇటు ఉండచ్చు కానీ తేడా ఉండదు అసలు ఆ గంట సేపు మధ్యాహ్నం రాత్రి ఏడు గంటలు పది ఇరవై ఐదు ఇరవై సరే ఆరున్నర వరకు కాలుపుచ్చాలు స్నానపానాలు సరిపోతే ఏమీ కాఫీ టీలు కానీ ఏమీ పుచ్చుకోవడం ఉండదు ఆరున్నరకి టీవీలో వచ్చిన కార్యక్రమం వీలైతే నేనే చూస్తాను ఇంట్లో ఉంటే ఎందుకంటే మనం శ్రోతగా వినడం వేరు చెప్పడం వేరు అప్పుడు ఎక్కడెక్కడ శ్రోతలు ఇబ్బంది పడతారో సాగదీసామనుకుంటారు లేదా చెప్పలేదు అనుకుంటారో ఇంకా చెప్పాల్సిందనుకుంటారు అవన్నీ మనకు తెలుస్తాయి ఇంకోటి వీలైతే చూస్తాను లేకపోతే వరే వేరే ఊళ్ళో ఉంటే ఇంక మళ్ళీ ఏదో యూట్యూబ్ చూడడం లేకపోతే ఏదో స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం ఇవన్నీ అసలు మనకి లేవు ఇంకా ఏదో హోటల్లోనే ఎక్కడో ఉంటే టీవీలు కుదర ఎవరింట్లో ఉన్నా పొద్దునే వెళ్ళి టీవీ పెట్టమని చూస్తే అక్కడి నుంచి వాళ్ళు కాఫీ పట్టుకొస్తారు అక్కడి నుంచి పత్రికొస్తుంది ఇంక ఇవన్నీ కుదరవు ఏదో వారంలో ఒకటి రెండు రోజులు కుదరదు చూస్తాను లేకపోతే వెంటనే నా జపాన్ నేను వెళ్ళిపోతాను సరే సహజంగా మనకి కులాచారం ప్రకారం వచ్చిన సంధ్యావందనం ఉంది అది గాయత్రి జపం అది అయిపోయాక ఎనిమిది ఎనిమిది ఇంటి వరకు పూర్తిగా నా జపదపాలు పారాయణలు ఉంటాయి నాకు పొద్దున్న సంధ్యావందనం తర్వాత నేను చేసేది ప్రత్యేకమైన ఏం లేదు గాయత్రి జపం ఒకటే తర్వాత ఎక్కువ పారాయణ చేస్తాను అంటే పారాయణ అంటే మళ్ళీ ఒకటే రోజు విష్ణు సహస్రం రోజు రైతా సహస్రం ఇలా నియమంగా చదవడం కాదు గ్రంథ పఠనం అనాలి దాన్ని పారాయణ అనడానికి లేదు గంటలో ఆరు పుస్తకాలు చదువుతాను ఒకటి శివపరమైంది ఒకటి విష్ణుపరమైంది ఒకటి అమ్మవారి పరమైంది మన హిందూ ధర్మంలో వీళ్ళు ప్రధాన దేవతలు ఈ ముగ్గురు ఇంకొకటి ప్రత్యేకం పది నిమిషాలు శంకర సాహిత్యం శంకరాచార్య సాహిత్యం తెనాలి సాధనా గ్రంథ మండలం కూడా ఇరవై ఒక్క పుస్తకాలు వేశాను భగవంతుడి దేవతలు ఆ పది నిమిషాల సమయం పెట్టుకోవడం వల్ల నేను సుమారుగా హైదరాబాద్ వచ్చాక మొదలుపెట్టాను సాహిత్యాన్ని ఎనిమిదేళ్లలో ఇరవై ఒక్క పుస్తకాలు కురిచేశాను ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉందే పుస్తకం ఒక్కొక్కటి నాలుగు వందల పేజీలు ఉంటుంది రోజుకి పది నిమిషాలు మాత్రమే కేటాయించి నేను ఎనిమిదేళ్ళలో ఇరవై ఒకటి ఇంటూ నాలుగు వందలు అన్ని పేజీలు కూర్చేసి ఓకే ఓకే అలాగే శంకరచిన తర్వాత యోగ వశిష్టం నాకు బాగా ఇష్టమైన గ్రంథం నాకు పూర్తి నిశ్చింతైన జీవితాన్ని ప్రసాదించిన గ్రంథం నిజంగా వాల్మీకి మహర్షికి వశిష్ఠ మహర్షికి నేను రుణ కూడా నిజంగా దాన్ని రచించింది వాల్మీకి చెప్పింది వశిష్ఠ అది నా మీద ప్రభావం చూపించినంతగా మరి ఏ గ్రంథం చూపించలేదు నా జీవితం కూడా నా మీద అంత ప్రభావం చూపించాలి ఆ గ్రంథం అంత చూపించింది దాని గురించి నేను చిన్నతనంలో వినదం ఏమిటంటే ఈ చదివినవాడు పిచ్చాడు అయిపోతాడు లేదా మహాజ్ఞాని అవుతాడు అయితే మహాజ్ఞాని అవుతాడు లేదా పిచ్చివాడు అయిపోతాడు మా ఊళ్ళోనే అటువంటి పుస్తకం చదివి పిచ్చాడు అయినవాడు మేము చూసాం ఈయన ఎందుకు ఇలా పిచ్చాడయ్యాడని మా అమ్మని అడిగితే ఫలానా గ్రంథం చదివి ఇలా అయ్యాడు అని చెప్పింది ఏముంది అసలాగ్రంథాల్లో మొత్తం జగన్ మిథ్య అని ఉంటుంది బ్రహ్మ సత్యం జగన్ మిథ్య శంకరాచార్య చెప్పిన సిద్ధాంతం వేదంలో ఉన్నది కానీ చాలా పచ్చి నిజాలతో మనం మొహం బద్దలైపోయే నిజాలతో చెప్తాడు ఇది నువ్వు ఒప్పుకోకపోవచ్చు కానీ సత్యం అంటాడు అంతే అందరూ చదవచ్చు అంటారా అందరూ చదవచ్చు కానీ అంటే దానికి తగిన పరిపక్వత ఉండాలి ఇప్పుడు ఆ పరిపక్వత లేకుండా చదివితే పిచ్చాడు అవుతాడు పావుళ్ళు నాయుడు ఒక ఆయన ఉండేవాడు ఆయన వీళ్ళ పప్పు తిరుగుతూ ఏదో ఆయనలో పద్యాలు పాడుకుని మాటలు పాడుకునేవాడు అతను అందరూ పిచ్చివాడు పిచ్చి పడారేవాడు మా అమ్మని ఏమిటమ్మా అతను అంటానంటే అతను రెండు పుస్తకాలు చెప్తారా యోగ భాష ఇష్టం అదొకటేను సీతారామాంజు ఏ సంవాదం అని ఒకటి ఉంది తెలుగులో పరశురామ పంతులు లింగమూర్తి గురుమూర్తి గారు రచించాడు అంటే సీతాదేవి హనుమంతుడు కలిసి రామతత్వం గురించి చర్చిస్తాను సీత చెబుతూ ఉంటుంది హనుమంతుడు వింటూ ఉంటాడు ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ రెండు చదవడం వల్ల వాడు ఎలా అయ్యాడని అంటున్నాడు రా నాకు అప్పటి నుంచి ఆ రెండు చదవాలో పడుతాను చదవలేదు ఇంకా మీరు రెండు ఎప్పుడు రెండు చేద్దాం అయినా కాలేదు అదేంటున్నాను అయ్యానండి ఆవిడ చెప్పాలి ఇప్పుడు నేను కాలేదని నాకు లేదండి మీరు పిచ్చి ఆడేనంటే నేను చేయగలిగిందే ఆవిడ చెప్పిందే నిజం మనం మన గురించి మనం ఏమనుకుంటా ఉన్నదానికంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటాను ఎదుటి వాళ్ళు అంటే ఇప్పుడు మీ బొట్టుగా ఎప్పుడో పరిచయం అవుతారు ఆవిడ కాపురం చేస్తుంది లేదంటే నేను ఖాయిత ఖాయంగా పిచ్చి కూడా రావడంటే మాట్లాడడానికి వెళ్ళదు నేను అదే నిజం కానీ కాలేదు ఏమంటారు సార్ మీ మీదే మీద ఆవిడ ఏమంటుందో నాకు తెలియదు కానీ నేను ఎలాంటప్పుడు జోక్ వేస్తాను సహజంగా నన్ను పిచ్చాడని ఆవిడ అందనుకోండి కాబట్టి ఎందుకు చేసుకుంటాను అయిపోయా కాబట్టే నిన్ను చేసుకున్నారు మధ్య వాళ్ళు అయితే నిన్నెందుకు చేసుకుంటారు ఇంకేమైంది గొడవలేదు అంతే దానికి అది ఆ ప్రభావం అలా ఉంటే నాకు అప్పటి నుంచి చదవాలని పట్టుదాను ఈ సీతారామాంజనేయ సంవాదం అనేది నేను అప్పుడే చదివా పద్దెనిమిది ఏళ్ళ వయసులోనే చదివా తెప్పించుకుని చదివాను ఏం కాలేదు కానీ గొప్ప సందిగ్ధావస్థలో పడింది మనస్సు ఏదో అపూర్వమైన సత్యం ఉంది మన స్థాయికి మనకు అర్థం కావట్లేదు జగత్తు గురించి అదే మనం ఇంకా చదవాలి ఈ అందంలో ఏమైందంటే మనస్సు హేతుబద్ధత లేనిది మనం అంగీకరించద్దు అనే నియమాలు వచ్చేసింది ఆ ఆలోచనకు వచ్చేసింది అందుకే పద్దెనిమిదేళ్ళ ప్రాయంలో నేను నాస్తిక్ గ్రంథాలు కమ్యూనిస్ట్ గ్రంథాలు కూడా చదివాను క్యాపిటల్ చదివాను రంగనాయకం గారి పుస్తకాలు చదివాను శైశ్రీ రచనలు చదివాను చలం పుస్తకాలు చదివాను విస్తృతంగా చదివాను ఇంకా చదవడం అంటే అప్పటికి ఇప్పటికి ఒకటే అలవడానికి పట్టుకోవడం అంటే అయితే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు ఒక పుస్తకం పట్టుకుంటే అదే చదువుతూ ఉండేవాడిని ఇప్పుడు అలా కాకుండా నా మనస్సును నేను నిగ్రహించుకుని ఏ పుస్తకం అరగంట మించి చదవను నా ప్రణాళిక నాకుంది అక్కడ మనసు ఆపుకునే అది ఎంత రసవత్తరంగా ఉన్నా సరే అక్కడ ఆపుకునే లేదా ఎంత విసుకొస్తున్నా సరే అది చదవాలి అనుకుంటే చదవాల్సిందే విసుగు వచ్చినా సరే అది ఎంత రసవత్తరంగా ఉన్నా ఆపేయాలంటే ఆపేయాల్సిందే మన మనస్సు మీద మనకు నియంత్రణ లేకపోతే ప్రపంచంలో ఏం చేయాలి ఇవాళ ప్రపంచంలో అనేక అనేక సంక్షోభాలకు అదే కారణం వ్యక్తి జీవితం పాడవడానికి మొత్తం ప్రపంచ యుద్ధాలకైనా మనస్సు మీద నియంత్రణ లేకపోవడమే కాదు ఆ నియంత్రణ నాకు శివానంద శివానందలహరి చదివే కలిగింది అందుకే నాకు శివానంద శివానందలహరి చాలా జీవితాన్ని మొత్తం ఇలా మార్చేసిందని చెప్పచ్చు అలాగా ఉండడం వల్ల ఆ యోగభాష ఇష్టం తర్వాత నేను పూని దాన్ని సంపాదించాలి సంపాదించాలని చూస్తుంటే విచిత్రంగా ఎక్కడ దొరకలేదు నాకు అది ఎందుకంటే ఎప్పుడో వందేళ్ల క్రితం బెన్నెలకంటే సుందరరామ శర్మ గారిని ఒక ఆయన తెలుగు వచ్చినలో రాశారు దాన్ని ఆ మూలం ఎక్కడో ఉండేమో ఎక్కడ దొరకలేదు నాకు సరే తర్వాత ఉద్యోగాలు మారడాలు ఇవన్నీ వ్యవహారాలు అంత శ్రద్ధ చేయలేకపోయాయి తర్వాత మళ్ళీ చదవాలనే తృష్ణ కలిగాక చాలా విచిత్రంగా ఏదో ఉయ్యాలో పిల్లలను పట్టిన ఊరంతా తిరిగామన్నట్టుగా మా ఇంట్లో మా నాన్నగారు ఇచ్చిన ముప్పై పుస్తకాల్లో అది ఉంది ఆ పుస్తకాలు ఏవో తాటాకు పుస్తకాలు ఎక్కువ ఆయన ఇచ్చినవి తాటాకు పుస్తకాలు మనం ఏం చదువుతాం ఎవరికో ఇద్దాం లేనట్టుగా ఒకటి తర్వాత అశ్రద్ధ వల్ల కొంత ఏదైనా ఆప్ చేసాం సరే ఆయన వేద వేద సంబంధం మా నాన్నగారు వేద పండితులు అవధాని వేదంలో అవధాని అంటారు ఆ వేద సంబంధమైన పుస్తకాలు మనకి ఎందుకు వచ్చి మనం ఏమీ చదవలేదు ఇవ్వ తప్పు స్వరంతో చదివితే లేనిపోని ఇబ్బంది కానీ అలా ఇటు పెట్టారు అనుకోకుండా ఉన్న ఆ పుస్తకాల్లో ఇంచుమించు ఒడిలిపోతూ పుస్తకం పేజీ ముట్టుకుంటే చిరిగిపోయేలా ఈ పుస్తకం దొరికింది యోగ ఇష్టము ఇలా వెన్నెల కంటే సుందరరామ శర్మ అనువాదము ఓబో ఇదేమిటి ఇక్కడ పెట్టుకున్నాం మనం దీన్ని అని వెంటనే నేను అప్పుడు చదవడం మొదలు అప్పటికి ఒక నలభై ఏడు వయసు వచ్చేసి ఈ సీతారామా అనే సంవాదం ముందే చదివాను కానీ ఇది చదివా అప్పుడు మొత్తం ప్రపంచం ఎలాగా విడిపోయినట్టు విడిపోయింది అంతే నాకు ఒక ప్రయోగశాలలో ఓ పుష్పన్నో వస్తువునో అడ్డుకోతా నిలువుకోత గీసేసి బకాలుగా విడదీసి పరిశోధన చేసి ఇదండి దీని విషయమని బయట పెట్టేస్తాడు శాస్త్రవేత్త నాకు జగత్తుకు సంబంధించిన విషయమంతా బయట పడిపోయింది అంతే ఇది నథింగ్ దీని గురించి మనం ఆలోచించాల్సింది లేదు ఏదో నిర్ణయించబడింది అది నడుస్తుంది నడవని మనం చేయాల్సింది ఏదో చేద్దాం దేనికి చింతించాల్సిన పనులు దేనికి పని లేదు అప్పుడు నేను సహస్రావధానం కూడా చేసేసాను సరే ఇన్ని పుస్తకాలు చదివిన తర్వాత ఇప్పుడు మీకు మొత్తం అర్థమైంది అర్థమైందన్న దాంట్లో మేము అర్థం చేసుకోగలిగే పాయింట్ ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా చెప్పగలుగుతారు మిమ్మల్ని సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా ఒక మాటలో చెప్పాలంటే తన లోతానురవంత మారడు జగత్తత్వంబు మార్పంగా ఆతని సంసారము సంపదల్ సమయమున్ త్వర్థ విజ్ఞానమున్ ముందట చూడక అర్పణముగా వింశు మహామూర్ఖుడు తన లోతానురవంత మారడు జగత్తత్వంబు మార్పంగ ఆతని సంతానము సంపదల్ సమయమున్ తత్వార్థ విజ్ఞానము వెనుకన్ ముందట చూడక అర్పణముగా మహామూర్ఖుడు ఈతనికి నిడుమా తన్మూలమా దైవమా ఇది నేను గ్రహించిన సారాంశం ఎవరైనా గ్రహించవచ్చు మనలో చాలా మంది ఎక్కడ పొరపాటు పడతాం వ్యక్తిగత జీవితం సామాజిక జీవితం అని రెండు ఉంటాయని నేను అనుకోను రెండు ఉంటాయని నేను అనుకోను వ్యక్తిగత జీవిత ప్రభావం సామాజిక జీవితం మీద ఉంటుంది సామాజిక జీవిత ప్రభావం వ్యక్తిగత జీవితం మీద ఉంటుంది ఏదో ఈత గీయడం కోసం మనం కొన్ని విషయాలు చెప్పడం ఇష్టం లేక ఇది నా వ్యక్తిగత మనం దాచొచ్చు అవసరం కూడా లేకపోవచ్చు ఎదుటి వాళ్ళకి కానీ నిజానికి దాని ప్రభావం మాత్రం మన సామాజిక జీవితం మీద కూడా ఉంటుంది ఖచ్చితంగా అలా విడదీంత అంత ఖచ్చితంగా విడదీయాల్సిన పని లేదు ఆ వ్యక్తి చేస్తున్న పొరపాటైనా ప్రపంచం చేస్తున్న పొరపాటైనా ఏమిటంటే ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవడం త్వరలో తాను మారుడు ముందు నా బాధ్యత నేను చేస్తున్నాను నా జీతం తీసుకుంటున్నాను కదా నాకు అందం తీసుకునే పని అసలు ఎందుకు తీసుకోవాలి నేను ఈ జీతం నాకు సరిపోతుంది వాడు ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు జీతాలు ఎవరికి తప్పు ఉపాధ్యాయులకు కూడా ఇప్పుడు కొత్తగా చేరిన ఉపాధ్యాయులు కూడా పాతికి పేరు వస్తుంది కానీ చేతకాని వాడు అలా తీసుకోకపోతే వీడి ఈ బతకలేడు అక్కడే అక్కడే ఆలోచించాల్సింది వాడు ఎవడో అన్నది మనకి సర్టిఫికెట్ అమ్మా అంటున్నారు అంటున్నారు కదా మీరు ఎవరు అంటున్నారు మన పక్క వాళ్ళు మన పైవాళ్ళు వారు మనకు సర్టిఫికెట్ ఇస్తారా చేత కాదని చేతనవరని వాడు ఎవరు అసలు వారి సాయి అండి మనం దానికి ఎందుకు వంగిపోవాలి ఇలా మాట్లాడంలో మీరు మరొవడం అనుకోకపోతే ఒక నాటకం ఏంటంటే ఈయనకి తీసుకోవాల నుండి అలా సమర్థించుకుంటాడు ఈ మనిషికి లంచం నుండి తప్పు చేయాల నుండి చేయకుండా ఉండలేని బలహీనత ఒకటి ఉండి దాన్ని సమర్థించుకుంటు ఏమంటాడంటే ఇలా ఉండకపోతే లోకంలో బతకలేమండి అంటున్నాడు తప్ప నిజంగా బతకదలుచుకుంటే ఉండక్కర్లేదు ఆయన ఇష్టం వచ్చినట్టే ఉండొచ్చు అంతగా ఇప్పుడు ఒక లంచం తీసుకోకపోతే నేను చంపేస్తా అన్నంత పరిస్థితి ఎక్కడైనా ఉందా అలా లేదమ్మా ప్రలోభ పెడుతున్నారే ప్రలోభాన్ని కాదనొచ్చు పోనీ ఏ కృష్ణా బేరాజీ మీద ఆపేసి నలుగురు గొడ్డలు వేసుకుని వచ్చి తీసుకుంటావా చంపేయమంటావంటే నా ప్రాణం కోసం తీసుకున్నానని అంటే ఓకే ఒప్పుకుందాం అంత పరిస్థితి అని చూపించమనండి ఇవన్నీ చెప్తారండి నాటకాలన్నీ ఇవన్నీ అది అదే అదే మూలం అదే నాకు వేదాంతం ద్వారా మొత్తం అన్ని గ్రంథాలు చూసినా సారాంశం ఏం తెలిసిందంటే మనిషి తనలోకి తాను చూసుకోవాలి తప్ప తనలో తాను మారాలి తప్ప బయట మార్చాల్సింది ఏం లేదు అసలు ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళే మీరు మా మీరు సమాజానికి అనుకూలంగా దేశభక్తితో దైవభక్తితో మీరు నేను ఈ కూడా ఉంటే ముగ్గురు వ్యక్తుల జీవితాలు బాగుండలేదండి ఒక మూడు వందల మంది ఉంటే బాగున్నట్ట మూడు లక్షల మంది ఉంటే బాగున్నట్ట తప్పించుకుంటుకు మాట్లాడుతున్నాం మనం ఇవన్నీ మొత్తం కృష్ణమూర్తి గారి అంతా తెలివారు నేను సుమారుగా జీడి కృష్ణమూర్తి గారు ఆయన మొత్తం చెప్పింది ఇది నీ గురించి ఎందుకు ఆలోచించావు నువ్వు నువ్వు ఇది చేయడానికి అభ్యంతరం ఏంటి ఎవరి మీద నెట్టేస్తావు ఏమిటి తప్పించుకుంటావు వ్యవహారం నుంచి మనం అనేక రకాల పాపాలు చేసి ఏదో పూజ చేసి తప్పించుకుందామని చూస్తున్నాను పాపం చేయకుండా ఎందుకు ఉండలేము అసలు అసలు చేసామని ఎందుకు అనుకుంటున్నాం చేసిన పాపం ఏంటి చెప్పకపోయినా మనకు తెలుసు కదా ఈ ఆలోచన చేయాలి అందుకని మనిషి ఎంతసేపు సంఘసేవని అదే అని ఇదే ఏదో సంస్థలు పెట్టమని ఆధ్యాత్మిక సంస్థలని ట్రస్టులని అవి ఇవి పెట్టి సంతానం తన సంపదని సంసారాన్ని సమయాన్ని మొత్తం అంతా దానికోసం వెచ్చిస్తాడు కానీ ఎప్పుడు లోపలికి చూసి నేను ఎవరని ఆలోచించాను రమణ మహర్షి చెప్పింది అది యోగబాశ్రేష్ఠని చెప్పింది అది నేను ఎవరైనా ఆలోచించావా ఆత్మతత్వ విచారణ చేసావా అది చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు నువ్వు కూర్చున్న చోట కూర్చుని అదే తత్వంతో ముందు మారే చోట మారేది మారేదంతా మారుతుంది ఇందుకేనేమో సార్ ఇంతకుముందు అనేవారు ఏంటంటే నుంచి సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత ఈ రోజు అసలు మనం ఏమేం చేసాం తప్పులేం చేసాం ఒప్పులు ఏం చేసాం అబద్ధాలు ఎక్కడ చెప్పాం ఎవరిని మోసం చేసాం ఇవన్నీ రాసుకుంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఇది ఎందుకు అసలు అని నిన్ను నువ్వు గనక ప్రశ్నించుకుంటే డెఫినెట్గా నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పి అది అడిగితే రా ఈ రోజులు పరిస్థితులను బట్టి రాసుకోవడం కట్టి మనసులో ఆలోచించుకోవడం మంచిది రాసుకున్నది ఎవరికైనా దొరికితే ప్రమాదం ఇప్పుడు మనకి ఏదో ఒక చెడు ఆలోచన వస్తుందండి అదేం మనం ఆచరణలో పెట్టాం గాలి వాటం ఆలోచన అది రాసేసామనుకోండి ఎవరో పక్క వాళ్ళు ఎవరో చూస్తే అది ప్రమాదం ఎంతో దుర్మార్గంగా ఆలోచిస్తున్నావా అంటారు ఆలోచనే రాకూడదంటే ఎలాగా ఖచ్చితంగా పాతకాలపు రోజులు వేరు ఆ డైరీలు రాయలే రాయకూడదు అసలు ఎక్కడ ఇప్పుడు మాట్లాడితేనే ప్రమాదంగా ఉంది రాస్తే ఇంక చెప్పేది రాయకూడదు మనిషి నిజాయితీగా ఆలోచించడానికి రాయాల్సిన పని ఏం లేదు రాయాల్సిన పని లేదు రాత్రి పడుకోబోయే ముందు ఇవాళ ఏం చేశాను దీంట్లో తప్పు ఏమిటి ఒప్పేమిటి అబద్ధం ఏమిటి నిజం ఏమిటి ఒక్కసారి ఆలోచించుకుని సర్వం పరమేశ్వర అర్పణం ఇది నాటకం నడుస్తుంది పరమేశ్వర క్షమించు రేపటి నుంచి ఎలా ఉండాలో అలా ఉంటాను అయిపోలేదా అలాంటిది నాకు ఆ పుస్తకాన్ని పఠనం వల్ల జోగ భాష ఇష్టం సార్ అలాగే ఎనిమిదిన్నరకి నాకు పొద్దున్న దినచర్య అనుకున్నాం కదా ఎనిమిది బావుకు అయిపోగానే అప్పుడు కాఫీ అప్పటికి ఇవి అంటూనే ఉంటుంది పాపం రోజు మాకు ఎనిమిది గంట ముందు తాగుతున్నా ఎనభై గంట ముందుకు తాగుతున్నాను ఇదో పాపం ఉంటుంది నేను దానికి ఒక పరిష్కారం చెప్పాను మళ్ళీ భర్తతో రెండోసారి తాకితే ఆ పాపం పోతుంది అదే నవ్వుకుంటాం మేము సరదాగా ఆగితే రెండో రెండోసారి తాగా ఆ పాపం పోదు ఇదో శాస్త్రం శాస్త్రానికి ఏమో కావాలంటే నేను రాస్తానని చెప్తాను సరదాగా ఏముందమ్మా చెప్తా ఎనిమిదిన్నరకు ఇద్దరం కూర్చొని కాఫీ తాగుతాం కాసేపటికి అల్పాహారం సిద్ధం చేస్తాను అది తినేస్తాం తొమ్మిది ఇంటికి నేను దినపత్రిక పట్టుకుని కూర్చుంటాను తొమ్మిది నుంచి పది ఒక దినపత్రిక ఇంటికి వస్తుంటే ఖచ్చితంగా పట్టుకు కూర్చుంటాం ఆ పత్రికలో అంతకుమించి మాత్రం ఒకసారి ఒక పది నిమిషాల ముందే అయిపోతుంది అవి చదువుతాం ఏదైనా మనకి గ్రహించాల్సింది ఉంటే గ్రహించాలి లేదా ఒకవేళ చెప్పాలి సభలో కానీ ఇంకో టీవీలో కానీ చెప్పాలంటే తప్పనిసరి అయితే చెప్పడం లేదా వదిలేదు ఇదివరకు కూడా ఏదో విశేషమైన వార్తలు చెబుదాం అలాగా సంచలనం అన్నట్టుగా మనస్సు ఆలోచించేది కానీ ఆధ్యాత్మిక పరిపక్వత కారణంగా ఈ మధ్యన నా మనసు సంచలనాల గురించి ఆలోచించట్లేదు అసలు అది పూర్తిగా నూటికి నూరు శాతం అవసరం ఉపయోగపడుతుందంటే చెబుదాం లేదా వద్దు ఎందుకంటే ఇవన్నీ నిందించడం వల్ల విమర్శించడం వల్ల కలిసి వచ్చేది ఏం లేదు ఎవడూ మారడం మనకు శత్రువుడు పెరగడం దాకా దానివల్ల కలిసి వచ్చేది అది కూడా అర్థమవుతుంది క్రమంగా అర్థమవుతుంది ఇప్పుడు ఆ వ్యక్తిని విమర్శించడం కాదు ఆ వ్యక్తిలో మార్పుకు మనం కూడా అవకాశం ఇవ్వాలి ఎవరికైనా పదింటికి అయిపోయినందుకు పదిన్నరకు ఖచ్చితంగా నేను చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఫోన్లు పదిన్నరకి చేస్తాను ప్రతిరోజు ఇంకో సమయంలో నా నుంచి ఫోన్ రాదు ఖచ్చితంగా టెన్ థర్టీ ఉదయం ఉదయం పదిన్నర రాత్రి ఎనిమిదిన్నర నేను ఎవరికైనా చేయదలుచుకుంటే నా దగ్గర నా జేబులో ఉండే కాగితం మీద ఎవరికి ఫోన్ చేయాలో రాసుకుంటాను నేను వెంటనే చేయనిక రాస్తాను ఇది ఇదొక ఇది ఒక బుక్ ఎట్టి ఎనిమిది పేజీలు ఉంటాయి ఇందులో ఇది కూడా ఇది వాడేసిన రైల్వే టికెట్ వేసు వృధా చేయకుండా ఇది ఎనిమిది మడతలు పెట్టి దీనికి నెంబర్లు వేసి దీని మీద ఎవరో వెంకట్రావుకి ఫోన్ చేయాలి వెంకట్రా అని రాసుకుంటాను అది పొద్దున్న పదిన్నరకైనా చేస్తాను ఎందుకంటే ఆయన ఆఫీసులో ఉంటే దొరుకుతాడు రాత్రి ఎనిమిదిన్నరకి చేస్తాను ఇంట్లో ఉంటే దొరుకుతాడు క్లారిటీ క్లారిటీ స్పష్టం అందుకని ఇంకా ఆ విషయం ఆలోచించాలి నిండా వారికి ఫోన్ చేయాలి మీరుతో మాట్లాడారు ఏమిటో అన్నీ మర్చిపోతున్నాయి మధ్య నాకు మధ్యపరపు ఎక్కువైపోయింది అదే ఉండదు అసలు మనం దానికి చెయ్యక పని చేయక ఖచ్చితంగా పదిన్నరకి మంచి నీళ్ళు తాగి రెండు గంటల పోస్తే రెండే రెండు ఏసు గ్లాసులు నీళ్లు తగ్గుతాను ఖచ్చితంగా పొద్దున్న ఆరున్నర ఎనిమిదిన్నర పదిన్నర పన్నెండున్నర రెండున్నర నాలుగున్నర ఆరున్నర ఎనిమిదిన్నర రాత్రి పదిన్నర ఖచ్చితంగా రెండేసి గ్లాసులు నీళ్ళు తాగాల్సిందే రోజేసరికి పదిహేను పదహారు గ్లాసులు నీళ్లు అవుతాయి దానివల్ల ప్రయోజనం ఏంటంటే ఆరోగ్యపరంగా నేను అనుభవించి చెబుతున్నాను ఎటువంటి ఏదైనా ఆహారాల్లో తేడాలు ఉన్నా పడాలున్నా అరగైనా ఉన్నా రాళ్ళు పేరుకునే సమస్యలు లేకుండా మొత్తం కొట్టుకుపోతాయి మనం తాగేటువంటి నీరులో స్థూల భాగం ఎప్పుడూ మూత్ర విసర్జన రూపంలో వెళ్ళిపోతుంది సూక్ష్మ భాగం రక్తంగా మారుతుంది అతి సూక్ష్మ భాగం ప్రాణవాయువుగా మారుతుంది అతి సూక్ష్మ భాగం నీరు తాగితే ప్రాణవాయువు ఉంటుంది ప్రాణం ఎప్పుడు మీద ఆధారపడింది అన్నం మీద కాదు అన్నం మానేసి ఉండొచ్చు నీరు మానేసి ఉండదు నీరు మానేసి ఉంటే ప్రాణం కూడా పోతుంది అందుకే ఎంత నిరాహార దీక్ష వాడైనా పాలు కానీ మజ్జిగ కానీ నీరు కానీ తగ్గుతారు తాగితే కొంతకాలం గట్ కెంటి అలా నీరు తాగుతాను నాకు నాగాల పదిన్నరకి నీళ్లు తాగేసి అప్పుడు ఈ ఫోన్లు చేసేసి నా కార్యక్రమాల గురించి రిజర్వేషన్లు చేయాల్సిన ఉంటాయి కదా ఏమైనా అంటే నేనే చేసుకుంటాను కార్యకర్తను చేయమని చెప్పాలి ఎందుకంటే వాళ్ళు మనకి తర్వాత ప్రోగ్రామ్ ఎక్కడ ఉందో వాళ్ళకి తెలియదు వాళ్ళు ఊరికి చేసేస్తాను మళ్ళీ అక్కడి నుంచి ఇంకో ఊరు పక్క ఊరు వెళ్ళాలంటే ఆ షెడ్యూల్ నా దగ్గర ఉంటుంది కాబట్టి చేసుకుంటాం అక్కడికి ఆ పని అయిపోయింది అప్పుడు ఖచ్చితంగా టీవీకి ఏమన్నా తయారవ్వాలా సాయంత్రం సభ ఉందరూ తయారవ్వాలా ఆ తయారవ్వాల్సిందంటే తయారవుతాం పదిన్నర పన్నెండున్నర సమయం పన్నెండున్నర ఖచ్చితంగా గంట కొట్టేసినట్టుగా తిరుగు లేకుండా పన్నెండు ఇరవై ఐదుకి వచ్చి గురువు భోజనానికి భోజనానికి రావచ్చు మేడం అండి గురువు గారు అంటారు ఎందుకు అంటే చాలా నేర్చుకున్నాను అందుకని చాలా నేర్చుకున్నాను అవునా అందులో ఒక్క ఏం నేర్చుకున్నారు పాయింట్ మాకు అవి చెప్పేవి కాదు అలాగా సహజంగా జరిగినవి ఆ సరే భోజనం పన్నెండున్నరకి భోజనం పెట్టే ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను వరకు నవ్వులతో ఓకే మూడు ఐటమ్స్ నుంచి భోజనంలో ఉండవు నాలుగోది ఉంటే ఆవిడ తినాల్సిందేటమ్స్ మజ్జిగతో కలిపి పదిహేను ఇరవై ఏళ్ళు కనీసం పట్టి ఆ నియమం ఖచ్చితంగా పప్పు కూర మజ్జిగ లేదా వేపుడు పసరి మజ్జిగ ఏదైనా సరే మూడే మజ్జిగతో కలిపి నాలుగోది ఉంటే ఇందులో ఒకటి తగ్గించేస్తాను ఆనందం తగ్గించేస్తాం మొత్తం మీద అన్నం అంతకుమించి వెళ్ళడానికి వీల్లేదు అంతకుమంది నాకు అందుకని నాకు షుగర్ ప్రాబ్లమ్స్ అవి వేయలేదు తినవలసి ఖచ్చితంగా పొద్దున్న ఒకసారే కాఫీ సాయంత్రం నాలుగున్నరకి టీ మధ్యాహ్నం భోజనం చేస్తే గ్లాసు మజ్జిగ తాగుతాం రాత్రి పడుకోబోయే ముందు గ్లాసు పాలు తాగుతాం ఒకసారి పాలు ఒకసారి మజ్జిగ ఒకసారి కాఫీ ఒకసారి టీ నాలుగు సేవించినట్టు ఏంటి ఏది ఎక్కువ కాలేదు అన్ని రుచులు తెలిసే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేచ్చు సమస్య అండి ఎక్కువ అలవాటు పడ్డామనుకోండి నాకు నాకేమిటో కాఫీ లేకపోతే తోచట్లేదు ఏమీ లేదు నాకు ప్రపంచం అంతా లేకపోయా నాకు తోస్తుంది ఈ ప్రపంచం అంతా శూన్యమే నేను అంటార్కిటికా అంటార్కిటికాండలో నన్ను వదిలేస్తే హాయిగా గడిపేస్తాను ఏమి ఇబ్బంది లేదు ప్రాణంతో ఉంటే సరే అక్కడ నీళ్లు దొరికితే ఏదో మారే డబ్బులు దొరకకపోని అవుతాం వారు ఉండాలి వీరు మాట్లాడాలి అసలు ఆ సమస్య లేదు అదే వేదాంతం ద్వారా నేర్చుకున్నది యోగభాష నాకు నేర్పొనేది నీతో నువ్వు మాట్లాడుకో నీతో నువ్వు ఉండు ఇంకోరు ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు ఇంకో ఉండడం అంటే మనం తప్పించుకొని బయటపడుతున్నాం మనం మన నుంచి మనం తప్పించుకొని బయటపడుతున్నాం అదేదో కాలక్షేపం వారు ఏదో పోగడం తిట్టడం విమర్శలు ఇవన్నీ ఇంకెంత ఇంక ఇది పికానామ లాగానా ఎలక మీద పిల్లి పిల్లి మీద ఎలక ఎప్పటికి తెలు అయిపోయి అప్పుడు ఈ కాలక్షేపాల కోసం వచ్చరికి తోడు నీడ దోడా పేడ అన్నీ తయారైపోతాయి ఇందులో ఎవరు లేకపోయినా మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది ఇదంతా బలహీనత మనం ఏదో గొప్పగా చెప్పాన్ని నాకు నలుగురు ఉంటే కానీ తోచదు అదో వ్యాధి డాక్టర్ చూపించుకోవడం మంచిది ఎందుకు తోచదు నలుగురు ఉన్నా తోచాలి ఒక్కరే ఉన్నా తోచాలి వెయ్యి మందిలో ఉన్నా తోచాలి శ్మశానంలో ఉన్నా అదే తోచాలి అది వేదాంతం మన స్థితిలో మనం లేం అందుకే తోచదు అందుకే మనిషి తనలోకి తాను చూసుకోవాలి లోకం అంతటే మార్చుకుంటూ కూర్చోవడం తను మధ్యాహ్నం ఖచ్చితంగా అయ్యాక అప్పుడు సరిగ్గా పాగు కొనుసేపు అటు ఇటు నడుస్తాం బయట ఆరేసిన తువ్వా లోపలేస్తాను అదో క్రమశిక్షణ పొద్దున స్నానం చేసి ఆరేసాం కదా ఆ తువ్వా లోపలేస్తాను అవన్నీ నేనే చేసుకుంటాను ఆ పనులు పావు గంట పడతాయి ఒకటిన్నరకు పడుకుంటాను రెండున్నరకు లేస్తాను ఫోన్ చేయడం సైలెంట్లో పెట్టడం అనదు సైలెంట్లో పెడితే ఎవడో చేస్తాడు అక్కడ ఉంటుంది అక్కడ మళ్ళీ నాకు చేయలేదు అంటే అటువంటి అవకాశం ఎవరికి ఇవ్వం స్విచ్ ఆఫ్ అంతే